హాయ్ గాయ్స్, ఇవాళ మనం ANTYKITHERA మెకానిజం అనే పరికరం గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఏన్షియంట్ కంప్యూటర్ అని కూడా పిలుస్తారు. 120 సంవత్సరాల క్రితం కనుగొనబడిన ANTYKITHERA మెకానిజం ప్రాచీన గ్రీకు కాలం నాటి అత్యంత ఆధునాతన యంత్రం. ఈ పరికరం సూర్యుడు, చంద్రుడు మరియు గ్రహాల కదలికలను లెక్కించడానికి, అలాగే గ్రహణాలను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇది భవిష్యత్తులో గ్రహాల స్థానాలు, సూర్య చంద్ర గ్రహణాల వంటి వాటిని ఖచ్చితంగా చెప్పగలదు. ఇది క్రీస్తు పూర్వం 60 నాటిది. ఇంతటి ఆధునాతన యంత్రం ఆ కాలంలో ఉండటం చాలా ఆశ్చర్యకరమైన విషయం కదూ. ఈ ఆవిష్కరణ సాంకేతిక చరిత్రపై మన అవగాహనను పూర్తిగా మార్చేసింది. నేటి ఆధునిక 3D x ray సాంకేతికతతో ఈ యంత్రం యొక్క రహస్యాలను మరింత లోతుగా తెలుసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆర్థర్ సి క్లార్క్ ప్రకారం గ్రీకులకు తమ సాంకేతిక పరిజ్ఞానం గురించి పూర్తిగా తెలిసి ఉంటే వారు 300 సంవత్సరాలలో చంద్రుని చేరుకుని ఉండేవారని చెప్తున్నారు. ANTYKITHERA మెకానిజం లాంటి మరిన్ని యంత్రాలు సముద్రపు అడుగున ఉన్న శిథిలాలలో ఇంకా ఉండవచ్చని నిపుణులు నమ్ముతున్నారు.